పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్తో భారత్ బదులు తీర్చుకుంది. మే ఏడున పాక్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని దాదాపు తొమ్మిది ఉగ్ర స్థావరాలపై మిసైళ్లతో విరుచుకుపడింది. అయితే ఈ దాడుల తర్వాత పాక్ కూడా ప్రతిదాడులకు యత్నించింది. ఈ క్రమంలో పంజాబ్లోని అమృత్సర్లోని స్వర్ణ దేవాలయాన్ని మిసైళ్లు, డ్రోన్లతో లక్ష్యంగా చేసుకుంది పాకిస్తాన్. దీంతో భారత ఆర్మీ సమర్థవంతంగా ఈ దాడులను తిప్పికొట్టింది. పదిహేనవ Infantry Division General Officer Commanding Major General Karthik C Seshadri కీలక విషయాలు వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత అక్కసుతో పంజాబ్లో అమృత్సర్లోని స్వర్ణ దేవాలయాన్ని లక్ష్యంగా చేసుకుందని మేజర్ జనరల్ కార్తీక్ సి శేషేంద్ర వెల్లడించారు. వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టామని తెలిపారు. మన ఆపరేషన్ తర్వాత పాక్ దాడులకు పాల్పడుతుందని భారత సైన్యం అంచనా వేసింది. మిలిటరీ టార్గెట్లతో పాటు పౌరులకు చెందిన సదుపాయాలు, మతపరమైన ప్రాంతాలపై రెచ్చగొట్టే చర్యలుండొచ్చని ఊహించింది. అయితే పాక్కు ఎలాంటి ఖచ్చితమైన లక్ష్యాలు లేవని తెలుసన్నారు మేజర్ జనరల్. ఇక గోల్డెన్ టెంపుల్ ని లక్ష్యంగా చేసుకునే అవకాశాలు కనిపించాయని మేజర్ జనరల్ వివరించారు. ముందుగానే ఊహించటంతో దానికి అదనపు రక్షణ కల్పించామన్నారు. పూర్తిగా సిద్ధమయ్యామని మన army air defence gunners Pakistan సైన్యం ప్రణాళికలను తిప్పికొట్టిందన్నారు. మన స్వర్ణ దేవాలయంపై ఒక్క గీత కూడా పడకుండా అన్ని డ్రోన్లు, క్షిపణులను కూల్చేశారని మేజర్ జనరల్ వెల్లడించారు. ఉగ్ర స్థావరాలపై భారత్ జరిపిన దాడులతో ఉక్కిరిబిక్కిరైన పాకిస్తాన్ మన దేశంలోని పలు ప్రాంతాలను లక్ష్యంగా చేసుకున్నట్లు మేజర్ జనరల్ చెప్పారు. సైనిక స్థావరాలు, నివాస ప్రాంతాలు, ప్రార్థనా మందిరాలను లక్ష్యంగా చేసుకుంటుందని భారత సైన్యం ముందుగానే ఊహించిందని తెలిపారు. ఇందులో స్వర్ణ దేవాలయం అత్యంత ప్రాముఖ్యమైనదిగా భావించి అక్కడ పూర్తి స్థాయి వైమానిక రక్షణ కల్పించినట్లు వివరించారు. ఇక ఇదిలా ఉంటే ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైన్యం పాక్లోని ఉగ్ర స్థావరాలపై విరుచుకుపడిన విషయం తెలిసిందే. ఈ మెరుపు దాడుల్లో వంద మందికి పైగా ఉగ్రవాదులు చనిపోయారు. దాంతో వందలాదిగా పాక్ డ్రోన్స్, మిసైల్స్ ను భారత్ పై ప్రయోగించింది. మన ఎస్ ఫోర్ హండ్రెడ్, ఆకాశ తదితర మన గగనతల రక్షణ వ్యవస్థలు అత్యద్భుత రీతిలో వాటిని నేలమట్టం చేశాయి. వాటిని ఎక్కడికక్కడ కూల్చేశాయి. ఇక పాక్ డ్రోన్లు, మిసైళ్ల శకలాలు చెల్లా చెదురుగా పడిన వీడియోలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. అనంతరం ఇరు దేశాలు కాల్పుల విరమణ ప్రకటించాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.